నమస్తే అన్న, అందరికీ నమస్కారం. యుఏఈలోకి ఎటువంటి పత్రాలు లేకుండా ప్రవేశిస్తూ ఉన్న రెండు వాహనాలను కస్టమ్స్ అధికారులు పట్టుకున్నారు. వివరాల్లోకి వెళితే, రెండు ఎస్యూవి వాహనాల వెనక కింద అమర్చిన చిన్న ఇనుప బాక్సులో దాగి ఉన్న ఇద్దరు చొరబాటుదారులను యుఏఈలోకి ప్రవేశించడానికి వాళ్ళు ప్రయత్నించారు. ఎస్యూవి వాహనం ఏదైతే ఉందో ఆ యొక్క వెనుక భాగం ఏదైతే ఉందో కింద దాంట్లో ఒక చిన్న బాక్స్ ఏర్పరచుకొని వాళ్ళు ఆ యొక్క చిన్న బాక్సులో పడుకొని యుఏఈలోకి ప్రవేశించడానికి ప్రయత్నించారు. అలాగే షార్జా పోర్ట్స్ మరియు కస్టమ్స్ అధికారులు అలాగే యొక్క చొరబాటుల వద్ద ఎటువంటి పత్రాలు లేవని చెప్పి వాహన డ్రైవర్లు మరియు చొరబాటుదారులపైన చట్టపరమైన చర్యల కోసం సంబంధిత అధికారులకు రెఫర్ చేసినట్లు అధికారులు వెల్లడించారు. ప్రస్తుతానికి వారిపైన చట్టపరమైన చర్యలు తీసుకుంటామని చెప్పి, ఇలా వాహనాల ద్వారా చాలా మంది చొరబాటుదారులు యుఏఈలోకి ప్రవేశించేందుకు ప్రయత్నిస్తూ ఉన్నారు. అలాగే ఒక వాహనం వెనుక భాగం కింద మనం చూసుకుంటే ఊపిరాడకుండా మొత్తం పకడ్బందీగా చేశారు. అటువంటి కష్టంగా ఎందుకు యుఏఈలోకి ప్రవేశిస్తున్నారో అర్థం కాలేదని చెప్పేసి అధికారులు తెలుపుతూ ఉన్నారు. ఇటువంటి చొరబాటుదారులపైన కఠినమైన చర్యలు తీసుకుంటామని చెప్పి UAE అధికారులు హెచ్చరించారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.